నూజివీడు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో శుక్రవారం ఎంపీఎన్డీసీ కార్యక్రమంలో భాగంగా పీహెచ్సీ పరిధిలోని ఎంఎల్హెచ్పీలకు, వైద్యులు, మెడికల్ ఆఫీసర్లకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా సరోలింది అధికారి డాక్టర్ నరేంద్ర కృష్ణ, ట్రైనింగ్ ఆఫీసర్లు డాక్టర్ దినేష్, డాక్టర్ హెలీనా తదితరులు వేరే ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ నరేంద్ర సింగ్ శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. గ్రామాల్లోని ప్రతి ఇంటిని సందర్శించి క్యాన్సర్ స్క్రీనింగ్, డయాబెటిక్ స్క్రీనింగ్ చేసి లక్షణాలు ఉన్న వారికి మెరుగైన వైద్యశాల అందించాలని సూచించారు.
టీచింగ్ కావచ్చు, అంటే ఎవరైతే ఇక్కడ టీచ్ చేశారో నూజివీడు ఏరియా హాస్పిటల్లో ఇక్కడ చూపెట్టిన కేసెస్ కావచ్చు, మీకు ఇక్కడ చూపెట్టిన విధానం కావచ్చు, ఎగ్జామినేషన్ పరంగా కావచ్చు, అన్ని విధాలుగా మీరు మీ ఫ్రెండ్స్ని కనుక్కోవచ్చు ఒకసారి. అదర్ then area hospital ఎవరైతే మిగతా ఇన్స్టిట్యూట్స్ ఎవరైతే వెళ్ళి ఉంటారో ఇక్కడ మనం చూపెట్టిన కేసెస్ కావచ్చు, ఇక్కడ చూపెట్టిన ఎగ్జామినేషన్ స్క్రీనింగ్ విధానం కావచ్చు, నాకు తెలిసి బహుశా ఇంకెక్కడ జరుగుండకపోవచ్చు. సో మీరు డెఫినెట్గా మీ ఫ్రెండ్స్ని ఒకసారి ఎంక్వైరీ చేయండి ఎలా జరిగింది ఏంటి అంటే. ఒక మా ఏరియా హాస్పిటల్ నూజివీడు తాలూకు స్పెషాలిటీ అది. సో మా ఏరియా హాస్పిటల్ నూజివీడు తాలూకు స్పెషాలిటీ అది. సో డెఫినెట్గా మీకే అర్థమవుతుంది రేపు ఫీల్డ్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఏ విధంగా మీరు స్క్రీన్ చేస్తారు, ఏ విధంగా మీరు స్క్రీన్ పాజిటివ్స్ని రెఫర్ చేస్తారు, ఏ విధంగా మిమ్మల్ని పేషెంట్స్ని మీరు ఇది చేయగలుగుతారు అనేది ఈ దీని తాలూకు ట్రైనింగ్ మీకు ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళి అర్థమవుతుంది. సో అందరికీ అర్థమయ్యే భాషలో కంప్లీట్గా టెక్నికల్గా కాకుండా అందరికీ అర్థమయ్యే భాషలో విత్ కేసెస్తో చూపెడితే మీకు అర్థమవుతుందండి. మీకేం అవసరం అవుతుందో అది వరకే చెప్పాము. సో కంప్లీట్గా అటు టెక్నికల్గా వెళ్ళినా కూడా అర్థం కాదనమాట. సో ఫీల్డ్ లెవెల్లో మీకేం అర్థమవుతుందో అది వరకే చెప్పాము. సో అందరూ ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకొని రేపు ఫీల్డ్లో అందరినీ ప్రాపర్గా ఎఫెక్టివ్గా ట్రైన్ చేసి ఏవైతే మనం మూడు పాయింట్స్ అనుకున్నామో వాటిని జస్టిఫై చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఇందాక దినేష్ సార్ చెప్పినట్టు గుడ్ ఈవినింగ్. ఈ- మన ఏరియా హాస్పిటల్లో, అలాగే Vellore G G H and area hospital జంగారెడ్డిగూడెంలో three days cancer screening training జరుగుతున్నాయి. అలాగే మన నూజివీడు ఏరియా హాస్పిటల్లో ఇప్పటికి నాలుగు బ్యాచెస్ క్యాన్సర్ స్క్రీనింగ్ ట్రైనింగ్ ఏఎన్ఎంస్కి, ఎంఎల్హెచ్పికి, అలాగే పిహెచ్సి మెడికల్ ఆఫీసర్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మన ఏరియా హాస్పిటల్లో ఉన్న డెంటల్ సర్జన్ అండ్ గైనకాలజిస్టులు సహకారంతో ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయండి. ఇప్పుడు లాస్ట్ ఈరోజు last batch screening three days నుంచి oral breast cancer and cervical cancer, అలాగే షుగర్ అండ్ హైపర్ టెన్షన్ ఎలా స్క్రీనింగ్ చేయాలి విలేజ్కి వెళ్ళిన తర్వాత ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. రేపు పొద్దున ఈ ట్రైనింగ్ అయిన ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి స్క్రీనింగ్ స్టార్ట్ అవగానే విలేజ్లో లెవెల్లోకి వెళ్ళి హౌస్ టు హౌస్ స్క్రీనింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది. Thank you.